TV5 ఛానల్లో జరిగిన ఒక టీవీ చర్చా కార్యక్రమంలో ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకులు, ప్రముఖ మత బోధకులు కేఏ పాల్, TV5 journalist మూర్తి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించిన అంశంపై వీరిద్దరూ ఒకరితో ఒకరు తీవ్రంగా వాదించుకున్నారు. ఈ సంభాషణ అత్యంత రంజుగా సాగింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై కేఏ పాల్ పోరాడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో TV5 నిర్వహించిన చర్చలో పాల్గొన్న మూర్తి ప్రవీణ్ మరణంపై ఎటువంటి సందేహం లేదన్నట్లుగా పలు వీడియోలను ప్రదర్శించారు. ఈ వీడియోల ద్వారా మూర్తి తన వాదనను బలంగా వినిపించే ప్రయత్నం చేశారు. అయితే మూర్తి చూపించిన వీడియోలో ఆయన చేసిన వ్యాఖ్యలు కేఏ పాల్ కు ఆగ్రహం తెప్పించాయి. ప్రవీణ్ మృతిపై అనుమానాలున్నాయని బలంగా వాదిస్తున్న కేఏ పాల్ మూర్తి ప్రకటనలు తీవ్రంగా ఖండించారు. దీంతో ఇరువురి మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. చర్చా వేదికపై వారిరువురు మధ్య తీవ్రమైన స్థాయిలో వాదోపవాదాలు జరిగాయి. మొత్తానికి TV5 వేదిక జరిగిన ఈ చర్చా కార్యక్రమం మూర్తి, కేఏ పాల్ మధ్య మాటల పోరుతో రసవత్తరంగా మారింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించిన ఈ అంశంపై ఇరువురి భిన్న దృక్పథాలు చర్చను మరింత వేడెక్కించాయి.
ఉన్నాయి చెప్పండి.
నేను ఆధారాలు ఉన్నాయి.
నా దగ్గర ఐజీ చూపించిన ఆధారాలు చూపిస్తున్నా, సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్నా,
నేను సుప్రీం కోర్టులో ఆధారాలు ప్రవేశపెడతా. వెయిట్.
సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్నా. మీరు ఒక్కడు చూపించండి. మీరేనా హర్షేనా? హర్ష కూడా నా ఫ్రెండే.
అవును, chandrababu naidu గారు మీకు సిసి ఫుటేజ్ అప్పగిస్తారు, మాకెవరు కదా.
ఒక్కడు చూపించండి. నాకు ఐజీ ఇచ్చాడండి, ప్రపంచం మొత్తానికి ఇచ్చాడు. చంద్రబాబు ఇవ్వడం ఏంటి? మీరు మీడియా చూడరా?
అది ఇప్పుడు వెయిట్, మీరు
మీరు మీడియా చూడకుండా మాట్లాడేస్తారా? ఐజీ ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చాడు సీసీటీవీ ఫుటేజ్.
మీరు
మీడియా అందరికి ఇచ్చాడు, నాకు కాదు. సాక్షి కూడా ఉంది అక్కడ.
ఆఫీస్ నన్ను మాట్లాడినే ఉన్నప్పుడు ఎందుకు పిలిచారు మీరు?
మరి ఎందుకు ఎలిగేషన్ చేస్తారు పూర్తిగా మాట్లాడకుండా?
మీరు నన్ను మాట్లాడిస్తారా మాట్లాడినవరా చెప్పండి అంతే.
అరే మాట్లాడిస్తున్నాను కాబట్టే ఇదంతా.
మీరు మాట్లాడించట్లేదు, నన్ను ఎలాగ చేస్తున్నారు.
ఎక్కడ మరి చంద్రబాబు నాకు ఇచ్చాడంటే నేను అడగకుండా ఉంటా.
నేను రెచ్చగొడుతున్నాను అంటున్నారు, నాకు జవాబు చెప్పనివ్వండి.
మీరే రెచ్చగొడుతున్నారు, మీరు అందరూ రెచ్చగొడుతున్నారు.
మీరు రెచ్చగొడుతున్నారేమో, నన్ను జవాబు చెప్పనివ్వండి.
20 కోట్ల మంది సమాజం బయటికి రావాలి.
మీరు
నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3తో మాట్లాడే ఇవన్నీ ఏం మాట్లాడండి? నేను అడుగుతుంది ప్రవీణ్ హత్య, మీరు ఆ ఫుటేజ్ చూసండి అని అంటున్నా. మీరు ఒక్క ఆధారం చూపించమన్నా. మీరు బెదిరిస్తే, రెచ్చిపోతే, గొడవలు చేస్తే, కోర్టులో కేసులు వేస్తా అంటే నేనేం భయపడ్ను. సమాధానం చెప్పండి.
మూర్తి గారు,
ప్రతిదానికి ఎందుకు ఎమోషన్ బ్లాక్మెయిల్ చేస్తారు?
ఇదే మీరు ఇట్లా మాట్లాడితే ఇదే లాస్ట్ ఇంటర్వ్యూ నాకు.
నష్టమేం లేదు నాకు, నష్టమేం లేదు.
మీ డబ్బు మీరు కొట్టేసుకున్నారు.
నిజాలు చెప్పని వాడు బెదిరిస్తే ఎలా? నిజం చెప్పడానికి సాహసించండి.
మీరు ప్రశ్నించారా?
మీరు ఎలిగేషన్స్ చేస్తేనే బెదిరిపోను పాల్ గారు, గుర్తుపెట్టుకోండి.
మీరు
మీరు ఎలిగేషన్ చేస్తే నేను బెదిరిపోను. మీరు దేశంలో నెంబర్ 1, నెంబర్ 2, 3 కాదు, ప్రపంచంలో నెంబర్ 1 కూడా నన్ను చూసి బెదిరించలేరు. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పగలిగితే ధైర్యంగా చెప్పండి. బెదిరించి ఇది లాస్ట్ ఇంటర్వ్యూ, కోర్టుకు వెళ్తా, అస్సలు బెదరను. నేను అడిగిన ప్రశ్నకి ధైర్యంగా సమాధానం చెప్తే చెప్పండి. బ్లాక్మెయిల్ ఆపేయండి. డబ్బులు తీసుకున్నారు, ఇంకోటి తీసుకున్నారు, తోటకూర నేను కూడా చేస్తా, మీరు కొన్ని కోట్లు దొబ్బేశారండి. నేను అనలేనా? అరసెకని పని నోటికి. మీరు అనేస్తే నేను బెదిరిపోవాలా?
ప్రశ్న అడుగుతున్నది ఏంటి, సమాధానం ఏంటి?
కాదు, మీరు ఎందుకు ఇంత రెచ్చిపోతున్నారు?
మీరు రెచ్చిపోయారు కాబట్టి నేను రెచ్చిపోతున్నా.
మీరు నన్ను
చేయట్లేదు, మిమ్మల్ని కూర్చోబెట్టి క్వశ్చన్ చేస్తున్నా.
నేను 20, మీరేమన్నారు? 20 కోట్ల మంది నేను బయటకు రమ్మన్నానా?
మీరు మీ దాంట్లో చెప్పారు 20 కోట్ల మంది బయటికి రావాల్సిన సమయం వచ్చింది అన్నారు. అలాంటి మాటలు కంట్రోల్ చేసుకోమంటున్నా.
మీరు వినండి బాగానా,
కంట్రోల్ చేసుకోండి అలాంటి మాటలు. ఇంకొకటి కూడా మీరు గుర్తుపెట్టుకోండి పాల్ గారు, నేను ఇదే లాస్ట్, నా లాస్ట్ మాట వినండి, నా మాట అయిందో మీరు మాట్లాడండి.
మీరు
మీరు
అరే 20 నిమిషాల నుంచి వాగుతున్నాను, నన్ను మాట్లాడుతున్నా.
మీకు ఇంటర్నేషనల్ ఇమేజ్ ఉంది. మీరు చాలా పీక్లో ఉన్నప్పుడు ప్రపంచ దేశాధినేతలతో మీకు చాలా ఇంటర్నేషనల్ ఇమేజ్ ఉంది.
ఏంటి కాదు, మీరు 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 కోట్ల మంది నోర్లు మూయించలేదండి.
మీరు ప్రపంచ దేశాధినేతలతో కలిసినవన్నీ నేను చూశాను కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చి మిమ్మల్ని మాట్లాడమన్నా. లేకపోతే దశమ భాగం ఇవ్వండి, పని మనుషుల దగ్గర కూడా దశమ భాగాలు దండుకునే పాస్టర్లు నేను పిలవలేదు. మీ మీద రెస్పెక్ట్ కొద్దీ వాళ్ళని పిలిస్తే కడిగేద్దను. మిమ్మల్ని ఎందుకు పిలిచా? మీరు ప్రపంచ దేశాధినేతలతో నిజంగా ఉన్న వీడియోలు నేను చూశాను కాబట్టి మీకు రెస్పెక్ట్ ఇచ్చి పిలిచా. మీలాంటి వాడితో అలాంటి అబద్ధపు వాక్యాలు రాకూడదు కాబట్టి నేను మిమ్మల్ని పిలిచా. రోజు అదే అబద్ధపు వాక్యాలతో బతికే పాస్టర్లు నేను